పెరిగి పెద్దయ్యాక ఈ పులియూరికే దేవుడయ్యాడు కుమారు. కానీ కుమార్ ఇప్పుడిక్కడ లేడు. ఈ ఊరు మొత్తం ఎదురు చూసేది అతని కోసమే.
కుమార్ ఇప్పుడు ఎక్కడుంటాడు?
అదో పెద్ద కథ. కొన్నాళ్ల కిందట కుమారు తమ్ముడు సుబ్రహ్మణ్యం స్నేహితులు ఏదో కావాలంటూ ఈ ఊరికొచ్చారు.
ఎవరిళ్ళు? ఇంత ముందు ఇక్కడ చూడలేదు.
బలరాం గారిని కలవాలంటూ పట్నం నుంచి వచ్చారు.
నేను ఇతను సుబ్రహ్మణ్యంకి ఫ్రెండ్స్ అన్నా.
ఆ నిజమా? రండి తమ్ముళ్ళు, లోపలికి రండి.
నా పేరు గన్ని కాదు బెన్నీ.
నా పేరు శివ. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి చెప్పండి, పర్లేదు. సుబ్రహ్మణ్యం చదువు కోసం పట్నం వెళ్ళాడు. నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళేది లేదు.
హలో, ఒక నిమిషం రా బలరామన్న, సుబ్రహ్మణ్యం లైన్లో ఉన్నారు.
మణి, సుబ్రహ్మణి,
బావా
ఏయ్ ఫోన్ ఇటు అర్జెంటు.
రే ఒక్క నిమిషం ఆగరా ప్లీజ్.
మణి, నీతో పాటు చదువుకుంటున్న వాళ్ళు ఇక్కడికొచ్చారు.
నేనే వాళ్ళ అక్కడికి పంపించాను. పోతే నల్లగా లావుగా ఉన్నాడే వాడే నాతో పాటు చదువుకుంటున్నాడు.
ఎవరు ఈ ఖడ్గమృగమా? ఇలాంటి వాళ్ళని కూడా కాలేజీలో చేర్చుకుంటారా?
వాళ్లకు సహాయం కావాలంట, అది నీ ఒక్కడి వల్లే అవుతుంది బావా.
ఏ ఇసం ఏంటో చెప్పరా బామర్ది.
ఇక్కడ ఒక ఆయుర్వేదిక్ మందుల ఫ్యాక్టరీ ఉంది, గిరి ఫార్మసీ. అక్కడ శివ ఉన్నాడు కదా, శివ వాళ్ళ ఫాదర్ డాడీ గిరిజ అనే దాని యజమాని.
అరే ఏం పేర్లురా ఇవి? డాడీ, గిరిజ.
బావా వీళ్ళిక్కడ ఒక శాస్త్రజ్ఞుడి సహాయంతో క్యాన్సర్ ని నయం చేసే మందుని కనిపెట్టారు. బావా వీళ్ళకి ఈ మందు కోసమే మిగతా వనమూలికలతో పాటు కొంచెం గంజాయి కూడా కావాలంట.
గంజాయా?
బావా మెల్లగా, ఈ మందు తయారైతే అందరికీ మంచిది బావా. నాకు ఆ ఫ్యాక్టరీలో మంచి ఉద్యోగం కూడా దొరుకుతుంది. డాడీ గిరిజ గారు నాకు ప్రామిస్ చేసి చెప్పారు.
మా ఓడికి మంచి జరుగుతుందంటే ఈ బలరాముడు దేనికైనా తెగిస్తాడు. ఎందుకంటే మణి సంతోషంగా ఉంటే కుమార్ సంతోషంగా ఉంటాడు, కుమార్ సంతోషంగా ఉంటే ఈ బలరాముడు కూడా సంతోషంగా ఉంటాడు. ఈ అడవిలో సకల రోగాలకి మందులు ఉంటాయని చెప్తూ ఉంటారు, కానీ గంజాయిలో క్యాన్సర్ మందు ఉందని చెప్పడం నేను ఎప్పుడూ ఇల్లలేదే. ఇక్కడ బండ్లు జారుతాయి, కూసంత చూసుకుని రండి.
అన్నా, ఈ అడవిలో సుమారు రెండు గంటల సేపటి నుంచి నడుస్తూనే ఉన్నాం, ఇంకా స్థలం రాలేదా?
దీనికే గస పెడితే ఎట్టాగబ్బా, ఇంకా వెళ్ళాలా? పొద్దుమాను తినడం తాగడం కాదు, ఒళ్ళొంచి పనిచేయాల. ఎట్టా ఉంటే ఈడికి పిల్లని ఎవరిస్తారు?
నడిచి నడిచి కాళ్ళు పీకుతున్నారా?
ఏ, నేను విషయం చెప్తే భయపడవుగా?
భయమా నాకా? అసలు మా వంశంలోనే ఎవరూ భయపడ్డట్టు దాఖలా లేవు. ఏంటి విషయం?
ఏం లేదు, పాము.
పామా? ఎక్కడా?
కదలద్దు, అది నాగుపాము, కదిలితే కాటేస్తుంది.
దాన్ని కొట్టి చంపేయండి.
సంపాలా? ఎందుకు? పావేం పాపం చేసిందయ్యా? అడవనేది పావులకి, పొరుగు పుట్టరికి, మృగాలకి సొంతం. ఆ ఉన్న చోటికి మనం రావడమే తప్పు. నెమ్మదిగా నెమ్మదిగా ఇంట్లో వాళ్ళందరినీ అడిగినట్టు చెప్పు. పాపం అయ్యా, అది సంటి బిడ్డ లాంటిది.
ఏంట్రా ఈయన ఏదో చుట్టాలతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు.
ఇదిగో దీన్ని తీసుకుని మా వెనకేరా. మల్లేషు.
మావా, ఏంటి మావా, ఏంటి ఇక్కడ?
ఏం లేదురా, ఈడు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. అన్నతో చెప్పి ఆ మందంటే ఇప్పించు.
నీకు తెలుసుగా మావా, పరిచయం లేని వాళ్ళతో ఈ వ్యాపారం చేయమని.
అరే మనకిళ్ళు బాగా కావాల్సిన వాళ్ళని చెప్తున్నాను కదా.
సరే రామని అడిగి చూస్తాను. ఈయన నాకు చాలా సహాయం చేశాడు. రండి వెళ్దాం.
వీడు చెప్పడమే కాకుండా మీ డీలింగ్ నాకు బాగా నచ్చింది. రిస్క్ ఓడల ద్వారా సింగపూర్, అక్కడి నుంచి అంటే యూరప్. ఏదో మా సింహాద్రి చెప్పాడు కదా అని ఒప్పుకున్నా. కానీ ఈ ఒక్కసారే సరుకు సప్లై చేస్తా. నాకు రెండు వారాలు టైం కావాలి.
రెండు వారాలా?
మొక్కలు బాగానే ఎదిగినాయి, కోసి ఎండేసి ప్యాక్ చేయడమే. సరుకుని పులియూరుకి తీసుకొచ్చి చేరుస్తాం. ఆ పైన రిస్కు మీదే.
కూసంత తొందరగా నడవండి అయ్యా, పొద్దుగూకేలోగా అడవిని దాటేయాలా.
అయ్యో, వచ్చిన దారిలోనే మళ్ళీ వెనక్కి వెళ్ళాలా? అయ్యో,
ఏమైంది?
కొండవాగు పొంగి పొర్లుతోంది. మనం చింతపల్లి రూట్లోనే వెళ్ళాలి, వేరే దారి లేదు. మాట్లాడుకున్నారా? అరే త్వరగా రండి.
ఏంటన్నా టెన్షన్ పడుతున్నావు?
చింతపల్లి అడ్డ రోడ్లో రెండు వారాలుగా పులి తిరుగుతోందట. ఇంతవరకు ఐదుగురిని చంపేసిందట. అడ్డ రోడ్లో పులి తిరుగుతుండడం వల్ల ఎవరికీ కంటి మీద కొనుకులేదు. అది గనక ఊళ్ళోకి వచ్చిందంటే కుమార్ తప్ప జనాన్ని ఇంకెవరూ కాపాడలేరు.
ఊళ్ళోకి వచ్చిన పులి గురించి కుమార్కి ఎలా తెలుస్తుంది? ఈ అడవిలో వేరే పులులు కూడా ఉంటాయి కదా.
ఈ అడవి గురించి బొత్తిగా నీకు తెలియకలా మాట్లాడుతున్నావు. ప్రతి పులికి అడవిలో దానికంటూ ఒక పరిధి ఉంటుంది. ఒక పులున్న పరిధిలోకి ఇంకో పులి రాదు. అవి సంగమించే సమయంలో తప్ప. చెయ్యందుకో.
అయితే పుల్లున్న అడవిలోకి మనం వెళ్ళేది.
కొండవాగును దాటడానికి ఇది తప్ప వేరే మార్గం లేదు. చీకటి పడేలోగా దాటేయాలి. రా, త్వరగా రా. రండి రండి,
ఏమిటి అశబ్దం?
పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి.
ఇక భయపడాల్సిన పని లేదు. వేటగాడు వచ్చేశాడు.
పులిరా పులిరా Manyam Puli, నీ అండగా నిలిచే Manyam Puli. ఆపద అంటే ఆగడురా, వీడు చెడునే చీల్చే Manyam Puli.
పులిరా పులిరా Manyam Puli, నీ అండగా నిలిచే Manyam Puli. ఆపద ఉంటే ఆగడు, చెడునే చీల్చే పులిరా.
ఏమైందే? ఎందుకు అలా బొంగ మూత పెట్టావు?
పులియూరులందరికీ బాగా తెలుసు పులిని వేటాడాక తలస్నానం చేస్తావని. ఏమీ తెలియని అమాయకుల్లా నటిస్తావు.
ఏంటే వాగుతున్నావు?
చాలు చాలు, నేనేం బుర్రలేందాని కాదు. నువ్వు పులిని చంపేవని నాకు తెలుసు.
పులా? ఏ పులి?
ఏమీ ఎరగడు పాపం. ఇప్పుడు ఇంట్లో దీనివల్ల ఎంత పెద్ద గొడవ అవుద్దో తెలీదు.
ఎందుకే నోటుకొచ్చినట్టు మాట్లాడతావు? ఇట్రా.
వద్దు, ఈ ముచ్చట్లే వద్దు. ఈ రెండు రోజులు ఎక్కడున్నావు?
అత్తారింట్లో నీతో చెప్పాక పనికెళ్ళా?
నాన్న,
హే చిన్ని,
ఇంకోసారి పులిగోళ్ళు చర్మం దొరికాయని ఫారెస్ట్ ఆఫీసర్లు ఇంటికొచ్చి అడిగారనుకో, అప్పుడుంటది నా చేతిలో నీ పని.
నాకు తెలియదా ఏంటి నీ కోపం ఎంతసేపు? ఏయ్, ఎందుకే వచ్చేలాగానే కసుబుస్సుమంటావు? మన చిన్ని ఇంకా ఎన్నాడని ఒక్కతే ఆడుకుంటుంది.
అయ్యా పరా గీలి కుమార్.
నాన్న, నిన్ను అమ్మ గిలి కుమారని అంది.
అనని మీ నాన్న గిలి కుమారా పులి కుమారా అని మీ అమ్మకి బాగా తెలుసు.
యో ఏంటి సరసం పిల్ల ముందు పో అవతలికి.
నాకు తెలుసు నువ్వు పులి కుమారివే.
రండి రండి పెద్ద ఆయన.
చక్కి.
చిన్ని మళ్ళీకి వచ్చింది చూసావా? ఆడుకో. ఏంటి పెద్ద ఆయన అందరు కలిసి వచ్చారు?
చింతపల్లిలో మేమందరం నిద్రపోయి సానా రోజులైంది. ఈసారి పులి నలుగురిని చంపేసింది. మమ్మల్ని కాపాడడానికి నువ్వే రావాలి. నువ్వు కాకింకెవ్వరూ లేరు.
నువ్వేం దిగులు పడకు పెద్ద ఆయన. చింతపల్లికొచ్చిన పులి ఇంకెవరిని చంపదు.
ఈ కుమారు మాటిస్తున్నాడు.
ప్రాణభయంతో అడవి ప్రజలంతా జపించేది నీ పేరే. నువ్వంటే అంత నమ్మకం. నువ్వు ఆ దేవుడిచ్చిన వరానివి మాకు.
ఏంటి పెద్దాయనా, ఎందుకు పెద్ద మాటలు? ధైర్యంగా వెళ్ళండి. ఈ కుమారు ఇక్కడ ఉన్నంత వరకు అడవిలోంచి వచ్చే ఏ పులి ఎవరిని చంపదు. నన్ను నమ్మండి.
అక్క వెళ్ళొస్తా. వెళ్ళిరా మల్లిక.
టాటా.
రెండు రోజులు పనికే వెళ్ళావు కదా.
ఆ, నీతో నిజమే కదా చెప్పా.
నేనన్నా నా బిడ్డన్నా నీకు అస్సలు లెక్కే లేదు.
ఏయ్ ఏయ్ మైనా, ఇప్పుడు ఏం కొంప మునిగిపోయిందని నువ్వు ఇట్లా గొడవ పడుతున్నావు?
రావే. అందుకే కదా నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఇటు పులిని చంపిన మనిషి ఊళ్ళో వాళ్ళకి దేవుడంట. దీనివల్ల వచ్చే లాభాల కంటే నష్టాలే ఎక్కువ. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఏయ్ మైనా.